A G V R Creations YouTube channel ఆదరిస్తున్న అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హైదరాబాద్ స్టూడియోకి శ్రీ చిగురుపాటి రామ్మూర్తి గారు వచ్చారు. వారు ఆర్టిస్టు కమ్ స్పోర్ట్స్ పర్సన్. వారి సినిమా రంగంలో వారి అనుభవాల గురించి అడిగి తెలుసుకుందాము. నమస్కారం రామ్మూర్తి గారు.
నమస్తే సార్.
మా ప్రేక్షకులకి మీ యొక్క బాల్యం విద్యాభ్యాసం తెలియజేయండి ముందు.
ఆ, నాది ఫ- మొదట నా నా గురించి, నా పేరు చిగురుపాటి రామమూర్తి. నేను అసిస్టెంట్ డివిజన్ ఇంజనీర్గా ఏపీ ట్రాన్స్కో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో రెండు వేల ఇరవైలో రిటైర్డ్ అయినానండి.
రెండు వేల ఇరవైలో అంటే ఎక్కడి నుంచి అండి?
రిటైర్డ్ అయినాను. లాస్ట్ స్టేషన్ పర్చూరు అండి.
పర్చూరు, ప్రకాశం జిల్లా.
పర్చూరు, ఆ, ప్రకాశం జిల్లా.
మరి
ఆ తర్వాత అంటే జాబ్లో ఉన్నప్పుడు కూడా నేను ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉండేవాడిని. ఒంగోలులో తాజ్మహల్ ఆర్కెస్ట్రా అని ఒకటి ఉండేది, వాళ్ళతోటి అప్పుడప్పుడు పాటలు పాడుకుంటూ ఉండేవాడిని.
సింగర్గా వెళ్ళేవాళ్ళు.
సింగర్గా ఎక్కువగా వెళ్ళేవాడిని. తర్వాత సింగర్స్ను కూడా ఎంకరేజ్ చేయటం నాకు నా హాబీ అనమాట.
ఓకే ఓకే ఓకే.
బాగా పాడే వాళ్ళని, కొంచెం అప్పుడప్పుడు నేర్చుకునే వాళ్ళని కూడా నేను కొంచెం వాళ్ళని ఆ, శ్రద్ధ చూపించి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకైతే ఫినాన్షియల్గా, ఆర్థికంగా ఆర్థికంగా కూడా సహాయం చేస్తుండేవాడిని.
అబ్బా బాబా.
ఆ, ముఖ్యంగా కరోనా టైంలో కూడా ఒక నా పెన్షన్లో డెబ్బై వేల రూపాయలు నేను అందరికీ ఆర్టిస్టులకు సహాయం చేశానండి.
ఓకే.
కళల పట్ల, సాహిత్యం పట్ల నాకు చాలా ఇష్టం. ఆ, కళలంటే నాకు ప్రాణం. ముఖ్యంగా సంగీతం అంటే మహాప్రాణం.
బాబా, ఈ కళ మీద ఎప్పటి నుంచి మీకు ప్రాబ్లం అయింది మీలో జిజ్ఞాస?
అది నాకు చిన్నప్పటి నుంచి ఉందండి ఇది.
చిన్నప్పటి నుంచి అనమాట.
ఆ, అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, దాదాపు ఆరేడేళ్ళ నుంచి మా మా అమ్మగారు నేను ఒకే మంచం మీద పడుకునేవాళ్ళం అండి. అప్పుడు మూగ మనసులు సినిమా వచ్చింది. ఆ సినిమాలో నేను ఆ పాటలు, నా పాట నీ నోట పలకాల చిలక, తర్వాత ముద్దబంతి పువ్వులు అంటే
ముద్దబంతి పువ్వులు మోగ కళ్ళ.
మూగ కళ్ళ ఊసలు, ఆ పాటలన్నీ వినిపిస్తుంటే మా అమ్మ చాలా ఆనందపడుతూ ఉండేది. మళ్ళీ పాడరా మళ్ళీ పాడరా అనేది.
సో ఫస్ట్ ఎంకరేజ్ చేసింది మీ మదరే అనమాట.
మా మదర్ అండి, మా మదర్. నాకు మా ఫాదరు నాకు తెలియదు, మా మదరు ఎంకరేజ్ చేసింది.
వెరీ గుడ్.
తర్వాత నాకు అనుకోకుండా అలా ఆ, నా జీన్స్లో అలా ఉండిపోయిందండి. ఆ, అంటే నేను పెద్దగా సంగీతం ఏం నేర్చుకోలేదు, కానీ వినికిడి మీద ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ అలా అలా వచ్చాను.
ఓకే ఓకే.
తర్వాత కొద్ది కొద్దిగా కొంచెం ఆ, ఆ, ఈ దేవాలయాల దగ్గర పాటలు పాడటం, భక్తి పాటలు, అదే బుద్ధి వెంకటేశ్వర్లు గారిని ఉండేది, వారు కొన్ని చెప్పారనమాట మనకు, సరే ఈ స్వరస్థానాలు ఎట్లా ఉండాలి, ఎట్లా పలకాలి అని చెప్పి కొన్ని కొన్ని వారు నేర్పించారు.
ఓకే.
నాకు మొదటి గురువు గారు వారేనండి, బుద్ధి వెంకటేశ్వర్లని. కోవూరులో కన్యకాపరమేశ్వర దేవస్థానంలో వారు నాకు చెప్తుండేవాళ్ళు. నేను ఆ శుక్రవారం మంగళవారం భజన జరిగేది, భక్తి పాటలు ఎక్కువ పాడుకుంటుండేవాడిని.
తర్వాత ఈ ఉద్యోగంలో చేరిన తర్వాత కూడా మీరు అది కంటిన్యూ చేశారనమాట.
ఆ, అది కంటిన్యూ.
ఈ స్పోర్ట్స్ ఏదో అన్నారు మీరు, గేమ్స్.
స్పోర్ట్స్ నేను క్యారమ్స్ ఆడతానండి. క్యారమ్స్ తర్వాత షటిల్ ఆడేవాడిని.
ఓకే ఓకే బాడీ కూడా ఫిట్గా పెట్టుకుంటారు.
తర్వాత జిమ్ కూడా, జిమ్కి వెళ్ళేవాడిని అండి.
జిమ్ జిమ్
జిమ్ వెళ్ళేవాడిని, పుల్అప్స్ అన్ని తీసేవాడిని, బస్కీలు, Running దాదాపు ఒక సిక్స్ కిలోమీటర్ రన్ చేసేవాడిని అండి.
Okay, very good very good.
ఇప్పుడు కొంచెం పెద్దవాడిని అయినా తగ్గించాను.
Good. అదే అదే తగ్గించారు.
అయితే ఇంట్లో ట్రెడ్మిల్ మాత్రం కంపల్సరీగా నేను దాదాపు టూ కిలోమీటర్స్ రోజు వాక్ చేస్తానండి.
ఇప్పుడు మీరు భవిష్యత్తులో ఏం చేయదలుచుకున్నారు?
భవిష్యత్తు నా జీవితం అంతా సంగీతానికి అంకితం అండి.
సంగీతం.
సంగీతము, సినిమా పాటల్ని మంచి ఘంటసాల గారివి, భానుమతి గారివి, సుశీల గారివి, లీల గారివి, ఇంకా వాణీజయరామ్ గారివి, అందరి అందరివి ఆల్ సింగర్స్ పాడినటువంటి పాటల్ని మన ప్ర శ్రోతలకు అందజేయాలండి. మెయిన్ మోటో అనమాట.
ఓకే,
వాళ్ళు ఏంటంటే కొన్ని పాటలు మరుగున పడిపోతున్నాయండి ఈ రోజుల్లో.
అవును,
వాటిని మళ్ళీ తీసుకొచ్చి వాటిని పాడించి వారి యొక్క గొప్పతనాన్ని అందరికీ చెప్పాలనేటువంటి నాకు ఆకాంక్ష.
వెరీ గుడ్ అండి, వెరీ గుడ్. ఇప్పుడు మా శ్రోతలకు కూడా అటైతే మీ పాటలు వినే భాగ్యం కల్పిస్తున్నారు అన్నమాట.
తప్ప తప్పకుండా తప్పకుండా తప్పకుండా
అంటే మీరు భక్తి గీతాలు పాడతారా లేకపోతే బాలు గారు అన్నీ పాడతారు అన్నమాట?
అన్నీ పాడతానండి. బాలు గారివి, ఘంటసాల గారివి, సుశీలమ్మ గారివి కూడా నేర్చుకుంటా కొంచెం.
అంటే జనరల్గా మాకేంటంటే మా ప్రేక్షకుల్లో ఆల్ ఏజెస్ ఆల్ ఇది ఉంటారు కాబట్టి మీరు భక్తి గీతాలు ప్లస్ అదర్ డ్యూయట్ సాంగ్స్ కూడా పాడితే, యుగ యుగల గీతాలు యుగల గీతాలు పాడితే మాకు కూడా కొద్దిగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది.
యుగళ గీతాలు, భక్తి గీతాలు పాడతానండి, పాడతాను తప్పకుండానండి. నేను.
అదనే ప్రేక్షకులారా, రామ్మూర్తి గారు ఏమన్నారంటే వారి యొక్క గాన మాధుర్యంతో అటు ఒక భక్తి గీతము ఒక యుగల గీతములు పాడతారట. ఈయన ఆనందిద్దాం రండి.